Kollywood hero Ajith Kumar నటించిన latest movie Good Bad Ugly. Adhik Ravichandran దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో త్రిషా కృష్ణన్ హీరోయిన్గా నటిస్తోంది. సమ్మర్ స్పెషల్గా వచ్చే వారం గ్రాండ్గా Release కాబోతున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే విడుదల చేసిన ప్రమోషనల్ మెటీరియల్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రమోషన్స్లో భాగంగా శుక్రవారం మేకర్స్ తమిళ ట్రైలర్ను లాంచ్ చేశారు. అజిత్ కుమార్ను ఫ్యాన్స్ ఎలా చూడాలని ఇన్నాళ్లుగా ఎదురు చూస్తున్నారో అలాంటి మాస్ కంటెంట్తో గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమా రూపొందించినట్లు ట్రైలర్ చూస్తే అర్థమవుతోంది. 2 నిమిషాల ఈ వీడియోలో క్రేజీ యాక్షన్ రైడ్ను చూపించారు డైరెక్టర్ అధిక్ రవిచంద్రన్. అజిత్ను వివిధ గెటప్స్లో డిఫరెంట్ లుక్స్లో ప్రజెంట్ చేశారు. ఓవైపు సాల్ట్ అండ్ పెప్పర్ లుక్లో కనిపిస్తూనే మరోవైపు స్టైలిష్ యంగ్ లుక్లో ఆశ్చర్యపరిచారు. టైటిల్కు తగ్గట్టుగానే హీరో పాత్రలో భిన్నమైన కోణాలున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు Release అయిన గుడ్ బ్యాడ్ అగ్లీ ప్రమోషనల్ కంటెంట్తో అజిత్, త్రిష పాత్రలను మాత్రమే హైలైట్ చేస్తూ వచ్చారు. అయితే ఈ సినిమాలో భారీ తారాగణం ఉన్నట్లు ట్రైలర్తో క్లారిటీ వచ్చేసింది. ట్రైలర్లో music director GV Prakash Kumar background score హైలైట్గా నిలిచింది. సినిమాటోగ్రఫర్గా Abhinandan Ramanujam visuals, colourful sets, costumes ఇవన్నీ కూడా సినిమాకి కొత్తదనాన్ని తీసుకొచ్చాయి. ప్రొడక్షన్ వాల్యూస్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ప్రతి ఫ్రేమ్ చాలా గ్రాండియర్గా కనిపిస్తోంది. ఓవరాల్గా Ajith Kumar is back అనేలా గుడ్ బ్యాడ్ అగ్లీ ట్రైలర్ సాగింది. Pan India production house Mythri movie మేకర్స్కు ఇది Kollywood debut. T Series Gulshan Kumar, Bhushan Kumar సమర్పణలో నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మించారు. జిఎం శేఖర్ ప్రొడక్షన్ డిజైనర్గా వర్క్ చేయగా విజయ్ వేలుకుట్టి ఎడిటింగ్ చేశారు. ఏప్రిల్ 10న ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా భారీ ఎత్తున విడుదల కానుంది. ఇటీవల అజిత్ నటించిన పట్టుదల ఆశించిన రేంజ్లో సక్సెస్ సాధించకపోవడంతో గుడ్ బ్యాడ్ అగ్లీ మూవీపై ఫ్యాన్స్ చాలా హోప్స్ పెట్టుకున్నారు. బాక్స్ ఆఫీస్ దగ్గర ఏం జరుగుతుందో చూడాలి.